నిజం చెప్తే రాజ్ ప్రాణాలకే ప్రమాదమని తెలియడంతో ఇన్నాళ్లు తనే తన భర్త అనే నిజాన్ని దాచేసింది కళావతి. ఇన్నాళ్లు రాజే తన భర్త అనే నిజాన్ని దాచేసింది కళావతి. అయితే కళావతి కడుపుతో ఉందనే నిజం రాజుకి తెలియడంతో నీ కడుపులో ఉన్న బిడ్డకు తండ్రెవరు అని నిలదీస్తాడు. ఇటు యామిని ఎవడితోనో పడుకుంటే కడుపు వచ్చింది అని వాగడంతో నేటి ఎపిసోడ్ రసవత్తరంగా సాగింది. కళావతి కడుపుతో ఉందని తెలియడంతో నిలదీస్తాడు రాజ్. నా ప్రశ్నకు సమాధానం చెప్పు చాలు. కళ్లు మూసుకుని నీ మెడలో తాళి కట్టి జీవితాంతం నీకు తోడుగా నిలబడతాను. చెప్పు కళావతి, చెప్పు. నీ కడుపులో బిడ్డకు తండ్రెవరు? నువ్వు నన్ను మోసం చేయాలని అనుకున్నావా, లేదంటే నువ్వే మోసపోయావా అని నిలదీస్తాడు రాజ్. చెప్పు కళావతి, చెప్పు. మా బావ అడుగుతున్నాడు కదా, చెప్పు. మా బావలాంటి గొప్ప ప్రేమికుడు చరిత్రలోనే దొరకడు. ఎవరితోనో కడుపు తెచ్చుకుని మా బావని మోసం చేసినా కూడా నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడంటే మా బావకి ఎంత గొప్ప మనసుండాలి. ఆ దేవుడే ప్రత్యక్షమై వరమిచ్చినట్టుగా మా బావ నీకు గొప్ప అవకాశమిస్తున్నాడు. చెప్పు కళావతి, ఆ కడుపుకి కారణం ఎవరు? ఆ నిజాన్ని ఎందుకు దాచావు? నీకు మళ్లీ ఇలాంటి అవకాశం రాదు. ఎంత గొప్పగా ప్రేమించేవాడు దొరకడు. ఇప్పటికైనా నిజం చెప్పు. నీకోసం ఇంత త్యాగం చేస్తున్న మా బావకి నిజం ఎందుకు చెప్పడం లేదు? నీ కడుపులో బిడ్డకి తండ్రి ఎవరో చెప్పడం లేదంటే నువ్వు తప్పు చేశావనే కదా అర్థం. మా బావ నీ వెంట తిరిగేలా చేసి, ప్రేమలో పడేలా చేసి, చివరికిలా తాగుబోతులా మార్చాలనేదే కదా నీ లక్ష్యం. అసలు మా బావ నీకేం అన్యాయం చేశాడు? ఎందుకు మా బావ మనసును గాయం చేశావు అని దులిపేస్తుంది యామిని. దాంతో కళావతి యామిని అంటూ గట్టిగా అరుస్తూ హద్దులు మీరి మాట్లాడుతున్నావు అనంటుంది. హద్దులు మీరింది నేనా నువ్వా? నా బావ నిన్ను ప్రేమించాడనే ఒకే ఒక్క కారణంతో నా హద్దుల్లో నేనున్నాను. తనని ఇలాగే బాధ పెడితే మాత్రం నేను చూస్తూ ఊరుకోను. ఇంకా ఎందుకు బావా దీన్ని నమ్ముతున్నావు? ఎవరితోనో కడుపు తెచ్చుకున్నా కూడా నువ్వు ఆ కడుపులో బిడ్డకు తండ్రయ్యి జీవితాన్ని కూడా ఇస్తానంటున్నావు. అయినా కూడా నిజం చెప్పడం లేదంటే ఈ మనిషి క్యారెక్టర్ ఏంటో, తాను ఎలాంటిదో నీకు అర్థం కావడం లేదా? ఇలాంటి మోసగత్తిని నువ్వు పెళ్లి చేసుకోవద్దు బావా. నిన్ను జీవితాంతం నెత్తిన పెట్టుకుని నేను చూసుకుంటాను బావా. ఇలాంటి ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండొద్దు. పదబావా వెళ్దాం అంటూ రాజ్ చేయి పట్టుకుంటుంది యామిని. అయితే రాజ్ మాత్రం అక్కడి నుంచి కదలకుండా నిలబడి ఉంటాడు. ఏంటి బావా ఇది, ఇంకా తన మీద నీకు నమ్మకం చావలేదా? తను నిజం చెప్తుందని అనుకుంటున్నావా అనంటుంది. ఆ మాటతో రాజ్ కళావతి వైపు చూస్తూ, నిన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చిన తర్వాత కూడా మౌనమే నీ సమాధానమా? ఇంతలా అడుగుతున్నా నీ కడుపులో బిడ్డకు తండ్రెవరో చెప్పలేవా అని మళ్లీ అడుగుతాడు. అయ్యో బావా, ఎలా చెప్తుంది? చెప్తే తన క్యారెక్టర్ ఏంటో తెలిసిపోతుంది కదా. అందుకే నోరు విప్పడం లేదు. ఎవరినైనా ప్రేమించేవాడు మోసం చేసి వదిలేసుంటే ఇది కారణం అని చెప్పేది, ఆ మోసం చేసిన మనిషి తనే అని చెప్పేది. కాని ఇప్పుడు చెప్పమంటే చెప్పడం లేదంటే మోసం చేసిన మనిషి ఎవరో తెలీదేమో. పద్ధతిగా సంసారం చేసుకునేవాళ్లు తప్పు చేస్తే కనీసం కాళ్లపై పడి తప్పును ఒప్పుకుంటారు. కాని ఇలాంటి బజారు మనుషులు ఎవరితో పడితే వాళ్లతో పడుకునేవాళ్లు అని యామిని అంటూ ఉండగా ఆమె చెంపను చెళ్లుమనిపిస్తుంది అపర్ణ. ఎంత ధైర్యమే నీకు, నా కోడలి క్యారెక్టర్ని తక్కువ చేసి మాట్లాడతావా? అసలు నువ్వెంత, నీ బ్రతికెంత? నువ్వు నా కోడలి గురించి మాట్లాడుతున్నావా? పరాయి మగాణ్ణి సొంతం చేసుకోవాలని చూసే నువ్వు చిల్లర మనిషివి. ఒక కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూసే నీకే క్యారెక్టర్ లేనిది. అసలు నీలాంటి మనిషి నా ఇంటి గడప తొక్కడానికి కూడా వీల్లేదు.
పో ఇక్కడ్నుంచి అని ఆగ్రహంతో ఊగిపోతుంది అపర్ణ. దాంతో రాజ్, తను కాదమ్మా, నేను అదే ప్రశ్న అడుగుతున్నాను, నాకు సమాధానం చెప్పగలవా? తను ఏ తప్పు చేయకపోతే నిజమెందుకు చెప్పడం లేదు? ఈరోజు అటో ఇటో తేలాల్సిందే. చెప్పమ్మా, నేను నీ కొడుకులాంటి వాణ్ణి అన్నావు కదా, నీ కొడుక్కి అన్యాయం జరిగితే ఇలాగే వదిలేస్తావా? కళావతి తప్పు చేసుంటే క్షమాపణ చెప్పేది, లేదంటే ఆ నిజమైనా చెప్పేది. కాని అలా చెప్పలేదంటే యామిని అన్నట్టుగానే తను ఎవరితోనో పడుకుని అని అనబోతూ ఉంటే రాజు చెంప కూడా చెళ్ళు మనిపించేస్తుంది అపర్ణ. నోర్ముయ్ అంటూ లాగిపెట్టి కొడుతుంది. ఎవర్ని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావురా, ఎవరనుకుంటున్నావు? ఇది నువ్వు తాళి కట్టిన నీ భార్య అని నిజం చెప్పేస్తుంది అపర్ణ. దెబ్బకి అందరూ షాక్ అయిపోతారు. చెప్పొద్దత్తయ్యా అని నోరు నొక్కేసే ప్రయత్నం చేస్తుంది మహా ఇల్లాలు కళావతి. ఏయ్ నోర్మయ్, ఇప్పటికే ఆలస్యం చేశానే, అది నిన్ను నానా మాటలు అంటున్నా కడుపు తీపితో కొడుక్కేమీ కాకూడదని ఓపిక పట్టాను. కాని ఇప్పుడు నా కొడుకే ఇలా దిగజారి మాట్లాడితే నిజం దాచడంలో ప్రయోజనం లేదు. నువ్వు నా కొడుకులాంటి వాడివి కాదురా, నా పేగు తెంచుకు పుట్టిన నా కొడుకువి. ఈ కుటుంబం నీది, నువ్వు పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, వీళ్ళంతా నీవాళ్లేరా. అసలు నీ పేరు రామ్ కాదు, రాజ్, స్వరాజ్. నీ భార్య పేరు కళావతి కాదు, కావ్య. నీ భార్య నెలతప్పడానికి కారణం కూడా నువ్వే. కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రివి నువ్వే. ఈ దుగ్గిరాల ఇంటికి వారసుడివిరా నువ్వు అంటూ శ్రీశైలం యాక్సిడెంట్ గురించి, ఆ తర్వాత జరిగిన కథ గురించి రాజ్తో మొత్తం చెప్పేస్తుంది అపర్ణ. నువ్వు చనిపోయావని మేమంతా బాధపడుతూ ఉంటే బతికున్నావని నమ్మిన మొట్టమొదటి మనిషిరా నీ భార్య. యాక్సిడెంట్లో నువ్వు గతాన్ని మర్చిపోతే దాన్ని అవకాశంగా చేసుకుని నిన్ను పెళ్లాడాలని చూసింది ఈ యామిని. ఆ దేవుడు వేసిన బ్రహ్మముడే మళ్లీ నిన్ను కావ్య దగ్గరకు చేర్చింది. తనని నువ్వు గుర్తు పట్టకపోయినా నీ మనసు తన వైపు నడిపించింది. మీది జన్మజన్మల బంధం. యామిని నీ వెంటపడ్డా తనను పరాయి మనిషిగా ఎలా చూశావు? పరాయి మనిషి అనుకున్న కావ్యను సొంత మనిషిలా ఎలా ఫీలయ్యావు? నిన్ను మోసం చేసింది ఈ యామిని, దీని ఫ్యామిలీ. ఆఖరికి నీ కన్న బిడ్డను కూడా నీకు దూరం చేసి కావ్య నుంచి నిన్ను శాశ్వతంగా దూరం చేయాలని చూస్తోంది. హాస్పిటల్లో డాక్టర్ నీ గతాన్ని గుర్తు చేస్తే నువ్వు చనిపోతావని చెప్పడంతో నీకేం జరుగుతుందో అని భయపడి ఈ పిచ్చిది నిజాన్ని దాచింది. ఎన్ని నిందలు వేసినా భరించింది. ఆఖరికి తనపై ఇలాంటి మచ్చ వేసినా సరే నోరు తెరవలేదంటే నీ వల్లే, నీ ప్రేమ కోసమే. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నువ్వు తాళి కట్టిన భార్య, దీని కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రివి నువ్వే అంటూ మొత్తం నిజం చెప్పేస్తుంది అపర్ణ. వెంటనే రాజుకి గతమంతా గుర్తు చేస్తుంది. దాంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు కావ్య అంటూ. దాంతో హుటాహుటినా హాస్పిటల్కు తరలిస్తారు. పేషెంట్ పరిస్థితి క్రిటికల్గా ఉంది, పల్స్ రేట్ తగ్గిపోయింది, పేషెంట్ స్పృహలోకొస్తే తప్ప ఏం చెప్పలేం అనంటారు డాక్టర్లు. దాంతో అపర్ణ, ఇదంతా నా వల్లే, నా ఆవేశం వల్లే వాడికి పరిస్థితి పట్టింది, పాపిష్టి దాన్ని ఎంత పని చేశాను అంటూ భోరున ఏడుస్తుంది.